Bigg Boss season నైన్లో ఎప్పుడైనా ఏమైనా జరగచ్చు అంటూ హోస్ట్ నాగార్జున గారు తెలియజేశారు. ఇక ఇందులో భాగంగా స్టార్ మా నుంచి తాజాగా ఒక ప్రోమో అయితే రిలీజ్ అయింది. ఆ ప్రోమోని ఒక్కసారిగా చూసుకున్నట్లయితే హోస్ట్ నాగార్జున గారు హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్కి ఒక చిన్న టాస్క్ పెట్టారనే చెప్పాలి. ఈ టాస్క్ ఏంటంటే కనుక హౌస్లో మీరు ఎవరైతే పాయిజన్ అని ఫీల్ అవుతున్నారో అక్కడున్న పాయిజన్ని వాళ్ళ నోట్లో వేసుకుని దానికి కారణాలు చెప్పాలి అంటూ హోస్ట్ నాగార్జున గారు తెలియజేశారు. ఇక ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేనట్టుగా దివ్య అయితే భరణి గారికి పాయిజన్ ఇచ్చి ఆయన బిగ్ బాస్ హౌస్లో ఉంటే నేను చాలా ఎమోషనల్ అయిపోతాను అంటూ మొత్తానికి ఆయన్ని బయటకు పంపించేస్తుందని బెస్ట్ అంటూ దివ్య అయితే కనుక భరణి గారికి పాయిజన్ ఇచ్చింది. నీకు ఇందులో భాగంగా తనూజ ఇమాన్యుయల్కి పాయిజన్ ఇచ్చి నేను ఎప్పుడు కూడా ఇమాన్యుయల్ని కెప్టెన్ అవ్వాలని అనుకున్నాను, కానీ ఇమాన్యుయల్ అలాంటిది నన్ను కెప్టెన్ అవ్వాలని అనుకోలేదు. సో ఎవరైతే మనల్ని నమ్ముతామో వాళ్ళే మోసం చేస్తారు అంటూ తనూజ ఇమాన్యుయల్కి పాయిజన్ ఇచ్చింది. ఇక ఇమాన్యుయల్ పాయిజన్ తాగిన తర్వాత అమ్మాయికి నేను సపోర్ట్ చేసినప్పుడల్లా సరే నాకు నువ్వే సపోర్ట్ చేయలేదు అన్నప్పుడు ఇంకేంది సార్ సపోర్ట్ చేయడం, అందుకే నన్ను అడిగిన వారికి నేను సపోర్ట్ చేశాను అంటూ చెప్పుకొచ్చాడు ఇమాన్యుయల్. ఇక ఇందులో భాగంగా ఎవరైతే టాప్ టు బాటంలో ఉన్నారో అంటే గౌరవ్, మాధురి వీరిద్దరు కూడా గార్డెన్ ఏరియాలో ఉన్న మారుతి కార్లోకి ఎక్కండి, మీ ఇద్దరిలో ఎవరు హెల్మెట్ అవుతారనేది చూద్దామంటూ నాగార్జున గారు తెలియచేశారు. అలాగే తనుజ నీ దగ్గర ఉన్న ఇమ్యూనిటీ పవర్ ఉంది, దాన్ని యూజ్ చేస్తావా లేకపోతే వచ్చే వారం చేస్తావా అనేది నీ ఇష్టం అంటూ నాగార్జున గారు చెప్పడంతో తనుజ ఆలోచించి నేనైతే నా ఇమ్యూనిటీ పవర్ ఇప్పుడు యూజ్ చేయండి సార్, నెక్స్ట్ వీక్ నాకు అనిపిస్తే కనుక డెఫినెట్లీ నా అనుకున్న వాళ్ళకి యూజ్ చేస్తాను, అది కూడా నా నాన్న భరణికి అంటూ తెగేసి చెప్పేసింది. మరి మొత్తానికి తనుజ తీసుకున్న డెసిషన్ కరెక్ట్ అంటారా? మాధురికి వాడకుండా భరణికి వాడతానన్నాడు ఎంతవరకు కరెక్ట్ అనేది కామెంట్ సెక్షన్లో తెలియచండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye, have a nice day.